రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో యుద్ధ ఖైదీగా భూమ్ వాచెస్ అధినేతల్ని పట్టుకుని పోయి కాన్సంట్రేటెడ్ క్యాంపులో పెట్టారు ఆ వారి అమ్మాయి కోరిటెన్ భూమి ఆ కాన్సన్ట్రేటెడ్ ఆ జైల్లోనే ఆమె తల్లి తండ్రి అన్నయ్య అందరూ చనిపోయారు అక్క అందరూ చచ్చిపోయారు ఈ అమ్మాయి ఒక్కతే మిగిలింది పొరపాటున ఈమె విడుదలైంది ఎవరో విడుదలవ్వాలి ఈమె విడుదలైంది బై మిస్టేక్ ఎవరి కోసమో వచ్చింది ఈ ఈమె నెంబర్ పడింది అందులో ఒక నెంబర్ పడబోయి ఈ నెంబర్ పడింది ఈమెను పంపించేశారు బయటికి బయలుదేరి వచ్చేసింది ఈమెని ఆ ఇంగ్లాండ్ వాళ్ళు తీసుకున్నారు వచ్చేసింది వచ్చేసిన తర్వాత ఒకరోజు తిరిగి జర్మనీకి వాకింగ్ చెప్పడానికి వెళ్ళవలసి వచ్చింది ఈవిడ నిలబడి వాక్యం చెబుతుంది చెప్పి అంతా అయిపోయాక గుమ్మం దగ్గరికి వచ్చి నిలబడింది ఆ కంట్రీస్లో వాక్యం చెప్పడానికి వెళ్ళిన వాళ్ళు వాక్యం చెప్పేసి వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడతారు అందరూ వచ్చి మనకి షేక్ అండ్ ఇచ్చి వెళ్తుంటారు నిలబడింది వస్తున్నారు ఆమెను చూస్తున్నారు పెద్దావిడ ముద్దు పెట్టుకుంటున్నారు ఎన్ని కష్టాలు పడ్డావమ్మా ప్రభు కోసం ఎంత హింస పడ్డావమ్మా అమ్మ నీ వాక్యం మా అంతరంగాలని కదిలించిందమ్మా అని చెప్తున్న వారు ఉన్నారు ఆ క్రమంలో ఓ వ్యక్తి చాలా బలవంతుడు వచ్చాడు వచ్చి ఇలా చేయి చాపాడు కళ్ళ నిండా నీళ్లున్నాయి చేయి చాపాడు అతడు ఈమెను గుర్తించలేదు కానీ ఈమె అతను గుర్తించింది వైద్యుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే నేకిడిగా వెళ్ళాలి స్త్రీలు నగ్నంగా వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి ఆ వైద్యుడు ఏం చూస్తాడు బల్ల మీద చేయబెట్టు గోళ్లు చూసే బాగాను నవ్లెల్ అంటాడట రైతన్నకు అండగా నిలవాలి అనే సంకల్పంతో సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా గౌరవం బల మీద చేబెట్టు గోళ్లు చూసి అంటాడట ఈ క్యూలో ఎన్ని గంటలు నిలబడాలి ఇన్ని గంటలు నిలబడి వెళితే జరిగేది అది అక్కడున్న గార్డుల్లో ఇతను ఒకడు నగ్నంగా వెళుతున్న ఈమెను చూసి అతను మాట్లాడిన మాటలన్నీ గుర్తొచ్చినాయికి అతను చూడగానే జుగుప్స తట్టుకోలేని ద్వేషం అంతా పొంగినట్టు కోపం వచ్చేసింది చెయ్యి బిగుసుకుంది గట్టిగా అతనైతే కన్నీళ్లతో అమ్మా నాకు ఈ ప్రేమ తెలియదమ్మా నీ మాటల ద్వారా నేను ఆ ప్రేమకు ఆకర్షితున్నాయనమ్మా అంటున్నాడు అతను కానీ ఈమెయితే కళ్ళు గట్టిగా మూసుకుంది చెయ్యి బిగిచ్చింది అప్పుడు ఆమె అంతరంగంలో ఒక మాట మీ నీతి శాస్తుల నీతి కంటే పరిశీల నీతి కంటే అధికము కాని ఎడల నిన్ను ప్రేమించు వారిని నీవు ప్రేమించి వందనములు చెప్పిన ఎడల సామాన్యులను అదే చేయుచున్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా మీరు మీ శత్రువులను ప్రేమించుడి వారికి వందనమలు చెప్పుడి కళ్ళ వెంట నీళ్ళు వచ్చినాయి చెయ్యి ఇలా చాపింది ఆ చాపిన చెయ్యి అతనికి తగలగానే అతనిలోనికి విద్యుత్ విద్యుత్తు నేల మీద అతను కన్నీళ్లతో ఎక్కడ ఈ ప్రేమ ఎక్కడ ఈ క్రైస్తవ్యం